రైతులు తన ధాన్యాన్ని అమ్మడానికి కొన్ని వచ్చిన వారికి ఒకవేళ రాత్రి పూట ఇక్కడ ఉండడానికి రైతులకు విశ్రాంతి భవనం మీద కొన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామని రైతులకు వినియోగించుకుంటున్నాం, తీసుకుంటున్నాం. తాండూరులో కందిపప్పు అంటే దేశవ్యాప్తంగా ప్రముఖంగా ఉంది. ప్రాంతంలో కందిపప్పు ఏర్పాటు చేయలేని రైతులకు తల పదహారనే మిగిలిపోయింది. కాబట్టి దయచేసి కందిపప్పును ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కృషి చేయాలని మన పాలకుల తరఫున వచ్చిన మన ముఖ్యమైన నాయకులను కోరుతున్నాము. అలాగే చివరకు 30 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న తాండూరు మార్కెట్ కమిటీ ఇంటీరియర్ మార్కెట్ చేయడానికి పెద్ద సహకారం కావాలని సహకారం తీసుకుంటామని ఇంతకు ఈ కార్యక్రమంలో వచ్చేసిన ప్రతి కార్యకర్తలకు, వచ్చిన జనాలకు, అలాగే మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆ రోడ్స్ ఒక్కటి చేయాలని చెప్పి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వస్తే కూడా ఇదే సమస్య చాలా మంది మీకు చెప్పడం జరిగింది. నేను అదే చెప్పిన ప్రసాదాలకు నాకు రోడ్లు చేసుకుందామని చెప్పి అసెంబ్లీకి పిలిపించి అన్న కోమటిరెడ్డి నగర్ కూడా మేమందరూ కూడా మమ్మల్ని కూడా ఎక్కడ పిలిచి నేను ఆర్ఎంపీ మినిస్టర్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి 3 రోజుల కిందనే నిన్ననే జీవో కూడా తెప్పించి ఈ రోజు వికారాబాద్ నుంచి తాండూరుకి ఏదైతే రోడ్డు తీసుకొచ్చినామో ఇప్పుడే మా అధికారులు ఇక్కడ మోహన్ నాయక్ గారు ఇక్కడనే ఉన్నారు, మా మేడం హరిచంద్ర సెక్రటరీ గారు కూడా ఇక్కడనే ఉన్నారు, కలెక్టర్ గారు కూడా వేదిక మీద ఉన్నారు. అది ఎప్పుడు నిన్ననే వాళ్ళకి జీవో కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా రాత్రి పగలు కష్టపడి ఈ రోజు మనం ఫౌండేషన్ చేసుకున్నటువంటి ఏదైతే వికారాబాద్ తాండూరు 100 కోట్ల రోడ్డు అయితే ఉన్నదో ఈ రోజు ఫ్లైఓవర్ నుంచి కాకినాడ బైపాస్ రోడ్ వరకు దాదాపు ఒక 35 కోట్లు కానివ్వండి, మిగతా గోకర్ణ బ్రిడ్జి కానివ్వండి, బషీరాబాద్ నుంచి కరణ్కోట్ రోడ్ కానివ్వండి, అదే ఈ రోజు అమృత్ 2లో దాదాపు ఒక 26 కోట్లతో ఈ రోజు తాండూరు పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ సప్లై కోసం దాన్ని కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదే కాదు, ఈరోజు గొల్లచెర్ల పాతాండూరులో డ్రైనేజ్ వాటర్ పోవాలంటే చాలా ఇబ్బంది.
కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద మరి ఆ ఆశలన్నీ తీర్చాలంటే చాలా పెద్ద విషయము. నేను ఒక్కటి మీ అందరికీ చెప్పదలుచుకున్నా, ఎవరైనా కూడా ముస్లింలు ముస్లిం దేవుళ్ళకు, హిందువులు హిందూ దేవుళ్ళకు మరి మొక్కేటప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము వారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు తీర్చాలి, వారికి తీర్చే విధంగా ధైర్యము మనోధైర్యం ఇవ్వాలి, మరి ఆ విధంగా పని చేయాలని చెప్పేసి దేవుణ్ణి ఒక్కసారి ఆయన గుర్తు చేసుకుంటూ మొక్కాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటున్నాను. మరి మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టు నేను తాండూరులో పుట్టిన వికారాబాద్ ఎమ్మెల్యే అయినా కాబట్టి తప్పకుండా వికారాబాద్ ఏ విధంగా అయితే అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా తీసుకుంటానో అదే విధంగా తాండూరులో కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా తీసుకుంటా. ఏ మంత్రి గారి దగ్గరికి రమ్మంటే, నేను మనోహర్ రెడ్డి గారు రమ్మంటే మంత్రి గారి దగ్గరికి పోయి ఆ ఫండ్స్ తీసుకొని వచ్చి అక్కడ ఒక దిక్కు వికారాబాద్, ఒక దిక్కు తాండూరును అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేస్తాము. తప్పకుండా రెండు మనిషికి ఉండే రెండు కళ్ళలాగా తాండూరును వికారాబాద్ పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి మీ అందరితో తెలియజేస్తూ, మరి మీకు మంచి ఎమ్మెల్యే దొరికిండు, మామూలు ఎమ్మెల్యే కాదు. నేను ఆయన మాటలు వింటుంటే, ఆయన మాటలు వింటుంటే హిప్నటైజ్ చేసినట్లుంటాయి మాటలు, అట్లనే గెలిచిండేమో అనిపించింది నాకు. ఎవరైనా వినవలసింది ఆయన మాటలు. మరి అంత మంచి ఎమ్మెల్యే మీకు దొరికినందుకు నేను కూడా ఆ ఎమ్మెల్యే గారికి అదేవిధంగా మిమ్మల్ని కూడా అభినందిస్తూ, ఇట్లాంటి ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా మనము తోడగొట్టుకోకుండా ముందు ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఎల్లకాలంలో అయినా తాండూరులో ఎమ్మెల్యేగా మరి ఇంకా ముందు మంచి పదవులు వచ్చేటట్లు మీరు ఆశీర్వదించి దీవించాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ.
ఆత్మహత్యలు రైతులు చేసుకుంటున్నారని చెప్పారు. అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 7 నెలలైంది. 10 సంవత్సరాల కాల రైతులు ఈనాడు ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో ఈ ఆత్మహత్యలకి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. మీరు 10 సంవత్సరాలు ఏదైతే పరిపాలించారో మీ పరిపాలనలో మీరు ఒరగబెట్టిన ఆ గొప్పతనంతోనే ఈ 7 నెలల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాలమైంది ఇప్పుడే, అప్పుడే రైతులు ఆత్మహత్య చేసుకునే సందర్భం ఎక్కడి నుంచి వస్తుంది? అంతేకాదు, ఏవైతే ఈనాడు చిత్తశుద్ధితో ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడిని ఆదుకునే కార్యక్రమం చేస్తుందో, ఈ కార్యక్రమంలో కూడా వాళ్ళు చెప్పేది మాట మాట్లాడితే 100 రోజుల్లో మీరు చేస్తానన్నారు, మీరు చేయలేదు. 100 రోజుల్లో చేస్తానన్నారు, మీరు చేయలేదు అంటారు. కళ్ళున్నోడు.
అసెంబ్లీ లేదు, ఏం లేదు, ఏడకూడదు దొరుకుతున్నాడు. ప్రతిపక్ష నాయకుడు అంటే ముఖ్యమంత్రికి ఎంత బాధ్యత ఉంటుందో ముఖ్యమంత్రి తర్వాత ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంత ఇంపార్టెంట్. ఇవాళ తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉంటే ఎవడైనా అసెంబ్లీకి రావాలి, చేసిన పనులు చెప్పాలి, చేయవలసిన పనులు చెప్పేది గవర్నమెంట్ సహకరించాలి, ఇది చేయమని అడ్వైజ్ చేయాలి. గతంలో 6 ఎమ్మెల్యేలు ఉండే, 19 మంది ఉండే, 11 మంది కొనుక్కోపోయాడు. అక్కడ మన ప్రాంత ఎమ్మెల్యేలు కొనుక్కోపోయి మంచి పదవి ఇచ్చిండు. భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు, సీతక్క, రాజగోపాల్ రెడ్డి, కోటేశ్వరి ఆరుగురు కూడా ప్రతిరోజు పోయి అసెంబ్లీలో కొట్లాడి ఉండే. ఇక 30 మంది ఉన్న అసెంబ్లీకి వస్తలేదంటే కేసీఆర్ ప్రజల మీద ప్రేమ ఉందట. అసలు పనికొస్తాడా రాజకీయాలు?